హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పార్వతి సంతోషంతో, రుద్ర ఇప్పుడు నువ్వు ఓడిపోవడం ఖాయం, ఎందుకంటే నీ తమ్ముణ్ణి చంపిన హంతకుడు దొరుకుతాడని పాపం ఆ బాక్సింగ్ ఛాంపియన్షిప్కి చెప్పాను. నువ్వేమో అతని మాటలు పట్టుకొని ఇప్పుడు ఓడిపోవాలని చూస్తున్నావు. అదే కోరుకుంటున్నాను రుద్ర, నిన్ను ప్రేమించింది ఎందుకు అనుకున్నావు? నిన్ను అణగదొక్కడానికి. ఇంకోసారి బాక్సింగ్ వైపు చూడొద్దనుకున్నాను, అందుకే కదా నిన్ను ప్రేమించాను. ఆ తర్వాత మోసం చేశాను. ఆ తర్వాత నువ్వు బాక్సింగ్ దగ్గరికి రావనుకున్నాను, కానీ చివరికి నా ద్వారా మళ్ళీ వస్తున్నావు. నీ వల్ల నా బాక్సింగ్ దెబ్బతీస్తుంది, అందుకే కదా రుద్ర నీ కెరీర్ని నాశనం చేయాలనుకున్నాను. ఎలా అయితేనే నువ్వు ఓడిపోతున్నావు, ఇక బాక్సింగ్ మొహాన కూడా చూడనని చెప్పేశావు. ఇక ఈ బాక్సింగ్ సామ్రాజ్యాన్ని నడిపించేది కూడా నేనే, నెంబర్ వన్ ఛాంపియన్షిప్గా ఉండేది కూడా నేనే అనుకుంటూ పార్వతి నవ్వుతుంటే ఏమో రుద్ర బాధపడుతూ, నిజం చెప్పు, నా బాణం చంపింది ఎవరో నీకు తెలుసా? తెలుసు కాబట్టి చెప్తున్నాను, నువ్వు తప్పకుండా ఓడిపోవాలి, ఓడిపోతేనే నీ తమ్ముడు ఎవరు చంపారో చెప్తాను అని అనేసరికి రుద్ర ఏం ఆలోచించకుండా ఇక ఓడిపోవడంతో, ఇక ఫారెన్ నుంచి వచ్చిన బాక్సర్ గెలవడంతో ఇదంతా పారు చేసి సంతోషంతో ఎలా అయితేనేం ఒక్క వీక్నెస్ పాయింట్ని పట్టుకొని రుద్రను ఓడించాను. ఇటు ఏమో గంగా విజయేంద్ర చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక గంగా బాధపడుతూ, ఏంటి రుద్ర సార్ ఎందుకు ఇలా చేశారు? మీరు కావాలనే ఓడిపోయారని తెలిసింది, ఎందుకు ఇలా చేశారు సార్? ఇక పార్వతి కోపంతో, ఏంటి ఓడిపోయాక కూడా మాటలు బాగానే వస్తున్నాయి. చూడు, మా రుద్ర సార్ ఓడిపోరు, మీరు ఏదో కావాలని చెప్పారు కాబట్టే మా రుద్ర సార్ ఓడిపోయాడు. ఏంటి నీ కంటికి ఎలా కనపడుతున్నానే? అయినా మీ సారు ఓడిపోవడానికి మేమేం ప్రయత్నం చేశామే? పెద్దోరు, నేను నిజమే చెప్తున్నాను, వీళ్ళేదో ప్లాన్ చేసి సార్ ఓడిపోమని చెప్పారు, అందుకే సార్ ఓడిపోయారు. చూడు పార్వతి, నువ్వు ఈ బాక్సింగ్ ఛాంపియన్షిప్ అని విర్రవీగుతున్నావు కదా, ఏదో ఒక రోజు నీ పతనం తప్పకుండా వస్తుంది. నువ్వు కూడా ఏదో ఒక రోజు ఓడిపోతావు. ఏంటి ఊరుకున్న కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు? సరే అయితే నేను ఒక కండిషన్ పెడతాను, నువ్వు కూడా నాలాగా బాక్సింగ్ నేర్చుకో. ఎవరి దగ్గర అనుకున్నావు? మీ గురువు గారి దగ్గర, అదే మీ రుద్ర. ఎందుకంటే ఈ బాక్సింగ్లో ఓడిపోయాడు, మళ్ళీ నిన్ను గెలిపిస్తాడని ఎలా అనుకున్నావు? అందుకే చెప్తున్నాను, మీ గురువు గారి దగ్గర నేర్చుకో. ఆ తర్వాత నువ్వు నా దగ్గర బాక్సింగ్ చేయి. ఆ తర్వాత ఎవరు గెలుస్తారో నేను కూడా చూస్తాను. చూడు పార్వతి, నీకు బాక్సింగ్ వచ్చు కదా అని తల పొగురు మీదికెక్కి ఎక్కువ మాట్లాడుతున్నావు. నీ మాటల్ని కాస్త తగ్గించుకుంటే మంచిది. ఏంటి ఓడిపోయాక కూడా మాటలు బాగానే వస్తున్నాయి. చూసారా గాయస్, ఓడిపోయాక ఈ గంగ ఎలా మాట్లాడుతుందో. ఇప్పుడైనా తెలిసింది కదా గాయస్ ఎవరు పెద్ద ఛాంపియన్షిప్పో. ఇక మీరే డిసైడ్ చేసుకోండి ఎవరి దగ్గర ఎవరు నేర్చుకుంటారో అనేది అని అనేసరికి ఇక స్టూడెంట్స్ కూడా పార్వతి దగ్గరికి వెళ్ళిపోతారు. ఏమో విజయేంద్ర బాధపడుతూ ఇక రుద్ర దగ్గరికి వచ్చి, నాన్న రుద్ర నిజం చెప్పు, నువ్వు ఎందుకు ఓడిపోయావు?
ఏం చెప్పమంటావు పెద్దనాన్న, నా తమ్ముని చంపిన హంతకుడు ఎవరో తెలుస్తానని ఈ బాక్సర్ చెప్తేనే నేను ఓడిపోయాను. నా కెరీర్ సర్వనాశనం అయిపోయినా పర్లేదు, నా తమ్ముని చంపిన హంతకుడు నాకు కావాలి. వాడి మీద పగ ప్రతీకారం తీర్చుకోవాలి. అప్పుడే కదా నా తమ్మునికి మనశ్శాంతి. ఇక విజయేంద్ర బాధపడుతూ, రుద్ర నీ కెరీర్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నావు? ఆల్రెడీ నీ తమ్ముడు పోయాడు. నీ గురించైనా నువ్వు ఆలోచించు. నీ తమ్ముడు ఎలా బ్రతికొస్తాడని అనుకున్నావు? హంతకుడు దొరుకుతాడని ఎలా అనుకున్నావు? ఎవరో కావాలని నీ వీక్నెస్ పాయింట్ పట్టుకొని నిన్ను ఓడించాలని ఎలా ప్రయత్నం చేశారు అని అనేసరికి రుద్ర బాధపడుతూ వెళ్తుంటే ఇంతలో పార్వతి నవ్వుతూ, ఏంటి రుద్ర ఓడిపోయావని బాధతో వెళ్తున్నావా? బాధపడకు, మళ్ళీ బాక్సింగ్ చేయాలన్నా నీకు ఛాన్స్ లేదు కదా, ఎందుకంటే నాకు అగ్రిమెంట్ చేశావు. ఇక నేనే పెద్ద ఛాంపియన్షిప్ని, ఇక నాతో పోటీపడే దమ్ము ధైర్యం ఎవ్వరికీ లేదు అనుకుంటూ పార్వతి నవ్వుతుంటే ఇదంతా రుద్ర విని సహించలేక, చూడు పార్వతి, నువ్వు అహంతో మాట్లాడుతున్నావని అర్థమైంది. నీ అహాన్ని దించడానికి గంగకు బాక్సింగ్ నేర్పిస్తాను. ఆ తర్వాత గంగ చేతిలో నువ్వు తప్పకుండా ఓడిపోతావు. ఇదే అహం అప్పటికి నీకు తగ్గుతుంది. ఏంటి రుద్ర, ఓడిపోయిందే కాకుండా ఏదేదో మాట్లాడుతున్నా? ఓహో, ఓడిపోయన్న బాధలో నీకు ఏం తెలియకుండా మాట్లాడుతున్నావా? సరే సరే వెళ్ళు రుద్ర. చూడు రుద్ర, నాతో పోటీ పడే వాళ్ళు ఎవరైనా సరే ఓడిపోతారు, గుర్తుపెట్టుకో అనుకుంటూ పార్వతి వెళ్ళిపోగానే ఇక రుద్ర బాధతో ఇంటికి వెళ్ళిపోతాడు. ఇటు ఏమో గంగా ఆలోచిస్తూ, అసలు రుద్ర సార్ ఎందుకు ఓడిపోయాడు? ఎవరో ఏదో కావాలని చెప్పారు కాబట్టి రుద్ర సార్ ఓడిపోయాడు, లేకపోతే అసలు ఓడిపోయేవారే కాదు అనుకుంటూ గంగ వస్తుండగా ఇటు ఏమో వీరు ఇక అగైనిస్ట్ బాక్సర్తో మాట్లాడుతూ, అయినా ఆ హంతకుడి పేరు చెప్పగానే రుద్ర ఏమో నా చేతిలో ఎందుకు ఓడిపోయాడు? అసలు రహస్యం ఏంటో నాకు చెప్పండి. ఇక వీరు కోపంతో, రుద్ర తమ్ముణ్ణి చంపింది నేనేరా. నా పంతాన్ని నెరవేర్చుకోవడానికి నేను వేసిన మొదటి అడుగు ఎవరో తెలుసా? ఆ రుద్రని చంపడానికి. ఎందుకంటే వాడి మీద పగ ప్రతీకారం తీర్చుకుంటేనే కదా నా మనసు కాస్త చల్లారేది. వాణ్ణి అంత తేలిగ్గా వదులుతానని ఎలా అనుకున్నావు? అయినా రుద్ర మీద మీకెందుకంత పగ? ఎందుకంటే గతంలో ఎన్నో పాపాలు చేశాడు కాబట్టి, అందుకే ఆ రుద్రను వదిలిపెట్టను అని అనేసరికి ఇదంతా గంగ విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు వీరు సార్ మంచివారు అనుకున్నాను, రుద్ర సార్ని చంపడానికి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడా? ఈ విషయాన్ని ఎలాగైనా సరే రుద్రసారికి చెప్పాలి అనుకుంటూ గంగ టెన్షన్ పడుతూ ఇక రుద్ర వాళ్ళింటికి రాగానే ఇంతలో శకుంతల చూసి, నీకెంత ధైర్యం ఉంటే మళ్ళెందుకు ఇంటికి రావాలి?
ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా ఈ ఇంట్లోకి వచ్చే అర్హత నీకు లేదని? అయ్యో అమ్మగారు, మీ మాటను మన్నించండి, మీ అందరికీ ఒక విషయాన్ని చెప్పాలి. ఇక శకుంతల కోపంతో, ఏ విషయాన్ని చెప్పడానికి వచ్చావు? మళ్ళీ వీరుని నిందించడానికి వచ్చావా? ఏదైనా అనుకోండి అమ్మగారు, ఒక విషయాన్ని చెప్పి వెళ్తాను. మీరు మీరు నలిగిపోవడానికి, మిమ్మల్ని నిందించడానికి కారణం ఎవరో తెలుసా సార్? నా కుటుంబానికి కన్నీళ్లు మిగిల్చింది ఎవరు? మీ కొడుకు కంటే ఎంతో అభిమానంగా భావించిన, ఎంతో నమ్మకంతో అభిమానిస్తున్నారు కదా, ఎవరో తెలుసా సార్? వీరు సార్. వీరు సార్ భాను సార్ని చంపిందే కాకుండా రుద్ర సార్ మీద పగ ప్రతీకారం తీర్చుకోవడానికి ఈ ఇంటికి అల్లుడుగా వచ్చాడంట. అంతేకాకుండా రుద్ర సార్ ఓడిపోవడానికి ఆ పారు మేడం కూడా ఏదో మాయ మాటలు చెప్పాడంట. అందుకే వీరు సార్ బాక్సింగ్లో ఓడిపోయాడు. నా మాట వినండి, నేను చెప్పేదంతా నిజమే. వీరు సార్ ఆ బాక్సర్తో మాట్లాడుతుంటే నా కళ్ళతో నా చెవులతో విన్నాను. మీరు అనుకున్నట్టుగా వీరు సార్ మంచివారు కాదు, దయచేసి నా మాట వినండి. ఇది విని శకుంతల కోపంతో, ఏంటే ఏం మాట్లాడుతున్నావే, నా అల్లుణ్ణి నిందిస్తావా అనుకుంటూ శకుంతల గంగ చెంప పగలగొట్టి, ఇంకోసారి గనక నా ఇంటికొచ్చినా, నా గడప తొక్కినా, ఇక్కడికొచ్చి మాట్లాడాలనుకున్నా మర్యాదగా ఉండదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి. నీకెంత ధైర్యమే, మా ఇంటికి వచ్చిందే కాకుండా నా అల్లుణ్ణి నిందిస్తావా? నా అల్లుడు దేవుడు, ఎవరికి ఏ హాని చేయడు, ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటాడు. అలాంటి నా అల్లుణ్ణి పట్టుకొని అనరాని మాటలంటావా? అయ్యో అమ్మగారు, నేను చెప్పేదంతా నిజమే. వీరు సార్ మీరైనా నమ్మండి, పెద్దోరు మీరైనా నమ్మండి. కానీ గంగా, నువ్వు చెప్పే మాటలు నిజమేనా? అయినా నా అల్లుడు ఎందుకు ఇలా చేస్తాడు? ఇక వీరేంద్ర టెన్షన్ పడుతూ, ఈ గంగకు అన్ని విషయాలు ఎలా తెలిసాయి? ఇది నా మీదనే టార్గెట్ చేస్తుంది, ఏదో ఒకటి చేసి ఏడుస్తూ ఇక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని యాక్టింగ్ చేయాలి, లేకపోతే ఇంట్లో వాళ్ళందరికీ డౌట్ వస్తుంది అనుకుంటూ వీరేంద్ర ఏడుస్తూ, గంగా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అయినా వచ్చిన కాడ నుంచి చూస్తున్నాను, నా మీద నీకేమైనా పగుందా? నన్ను ప్రతిసారి నిందించాలని ఎందుకు అనుకున్నావు? నీకేమైనా కోపం ఉంటే చెప్పు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, కానీ అలాంటి నింద మాత్రం వెయ్యకు. అత్తయ్య, నేను చేశానని మీకు నమ్మకం ఉంటే ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ప్రీతి, లగేజ్ సర్దుకో, ఇంట్లో నుంచి వెళ్ళిపోదా. అయ్యో ఏంటండి, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీరు దేవుడండి, ఎవరికి ఏ అన్యాయం చేయరు, మీరేంటో నాకు తెలుసండి. అయినా ఎవరో వచ్చి నీ గురించి చెప్తే మేమెందుకు నమ్ముతామండి? చూడు గంగా, ఊరుకున్నాం కదా అని ఏదో ఒకటి లింకుతో మాట్లాడుతున్నావు. ఇప్పుడు చెప్తున్నాను విను, దయచేసి ఇంటి ముఖాన చూడకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇన్ని రోజులు నువ్వు చాలా మంచిదాని అనుకున్నాను, కానీ నా భర్తని నిందిస్తావా? అయ్యో ప్రీతి అక్క, నేను చెప్పేది నిజమే.
ఇంకోసారి అక్క అని పిలవకు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అనేసరికి గంగ బాధపడుతూ వెళ్తుంటే ఇటు రుద్ర ఆలోచిస్తూ గంగ చెప్పే మాటలు నిజంగా అనిపిస్తున్నాయి. సూర్య హాస్పిటల్లో ఉన్నప్పుడు వీరు కూడా సూర్య దగ్గరికి వచ్చాడు. సూర్య కూడా ఏదో ఒక విషయాన్ని చెప్పాలని మా అన్న మా అన్న అంటున్నాడు. అంటే హంతకుడు వీరునా? వీరుకు సూర్య తమ్ముడా? అది కాకుండా సూర్య నా ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకు తప్ప బయటి వాళ్ళకు ఎవరికి తెలియదు. అంటే వీరుయే హంతకుడు. ఇప్పుడు అర్థమైంది. అంటే సొంత తమ్ముణ్ణి చంపడానికి వీరు రౌడీలను పెట్టించాడు. అలా అని నమ్మలేను. నాకు కూడా ప్రూఫ్స్ కావాలి కదా. నా తమ్ముణ్ణి చంపింది ఎవరో తెలియాలి. గంగ చెప్పినట్టుగా వీరు హంతకుడని తెలిస్తే వీరేంద్ర నిన్ను వదిలిపెట్టను, నా విశ్వరూపం నీకు చూపిస్తాను అని రుద్ర మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.